మకర సంక్రాంతి పండుగ ప్రాముఖ్యత. తెలుగువారు పెద్ద పండుగ అని ముద్దుగా పిలుచుకునే పండుగ సంక్రాంతి. ఈ పండుగ రోజుల్లో తెలుగు లోగిళ్లు కుటుంబ సభ్యులతోనూ, కొత్త అల్లుళ్లతోనూ, బంధుమిత్రులతోనూ కలకలలాడుతుంటాయి. సంక్రాంతి పండుగ విశిష్టత ఏమిటంటే ఈ రోజున సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. మకర సంక్రమణం జరిగింది కనుక దీనిని మనం మకర సంక్రాంతి అని పిలుచుకుంటాం. సంక్రాంతి పండుగ తరచుగా జనవరి 14 లేదా 15వ తేదీల్లో వస్తుంది. సంక్రాంతికి ముందు రోజు వచ్చే పండుగ భోగి, సంక్రాంతి తరువాత వచ్చే పండుగ కనుమ. ఈ పండుగను హిందువులు వివిధ రాష్ట్రాల్లో పేర్లు వేరైనా చాలా పవిత్రంగా జరుపుకుంటారు. దీనిని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో సంక్రాంతి పండుగ అని, తమిళనాడులో పొంగల్, పంజాబ్లో లోహిరి, రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాల్లో ఉత్తరయన్ అని పిలుస్తారు. ఈ పండుగను కేవలం మన దేశంలోనే కాక మన పొరుగు దేశాలైనటువంటి బర్మా, నేపాల్, థాయిలాండ్ దేశాల్లో కూడా జరుపుకుంటారు. ఈ పండుగ యొక్క ప్రత్యేకత ఏమిటంటే నెల రోజుల ముందు నుండే పండగ హడావిడి మొదలవుతుంది. ప్రతి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు, గొబ్బమ్మలతో స్వాగతం పలుకుతాయి. వేకువజామున హరినామ సంకీర్తనలతో హరిదాసు నెలంతా వస్తూ ప్రజలను భక్తి మార్గంలోకి మళ్లిస్తాడు. గంగిరెద్దులు, కోడి పందాలు, ఎడ్ల పందాల మాట సరేసరి. ఒక్క మాటలో చెప్పాలంటే మన తెలుగు సంప్రదాయం మొత్తం ఈ పండుగలో ప్రతిబింబిస్తుంది. ఇంటిల్లిపాది మిగతా రోజులు ఎక్కడున్నా సరే ఈ పండుగ సమయానికి ఇళ్లల్లో వాలిపోతారు. పిండి వంటల తయారీకి పండుగకు 10 రోజుల ముందు నుంచే హడావిడి మొదలవుతుంది. అరిసెలు, పాకుండలు, సకినాలు, మిఠాయిలు ఈ పండుగకు ప్రత్యేకమైన వంటకాలు. ఈ సమయంలోనే పంట మొత్తం రైతులకు చేతికోస్తుంది. దీనితో ఏ పండుగకైనా ఖర్చుకు వెనుకాడుతారేమో కాని ఈ పండుగకు మాత్రం సందేహించారు. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కొత్త బట్టలు కొనుక్కుంటారు. అలాగే సంక్రాంతికి గాలిపటాలు ఎగురవేస్తాం. అందుకే దీనిని గాలిపటాల పండుగ అని కూడా అంటారు. సంక్రాంతి రోజున వేకువజామున నిద్రలేచి తలంటు స్నానం చేసి తెలుగింటి ఆడపడుచులు వాకిట్లో సింగారంతో ముగ్గులు పెడుతుంటే పెద్దవారు ఇంటికి తోరణాలను అలంకరిస్తారు. సేమ్య పాయసం, గారెలు, బూరెలు మొదలైన పిండి వంటలు ఆరగించి పనివారికి, రజకులకు ఇంకా ఇంటి పక్కవారికి తాము వండుకున్న పిండి వంటల రుచి చూపిస్తారు. కొత్త అల్లుళ్లకు ఈ పండుగ మరీ ప్రత్యేకం. ఎక్కడున్నా సరే భార్యతో అత్తారింటికి వెళ్లడం ఆనవాయితీ. పితృదేవతలకు ఈ రోజున పితృ తర్పణాలు సమర్పిస్తారు. ఈ పండుగ ఒకెత్తు అయితే ముందు వెనక వచ్చే పండుగలు మరో ఎత్తు. అవే భోగి, కనుమ. ముందుగా భోగి పండుగ ప్రత్యేకత తెలుసుకుందాం.
సంక్రాంతికి ముందు రోజు వచ్చే పండుగ భోగి. ఈ రోజున అందరూ కూడా వేకువజామున నిద్రలేచి ఇంట్లో ఉన్న పాత సామాను, ఆవు పేడతో చేసిన పిడకలు మొదలైన వాటితో మంటలు వేస్తారు. వీటినే భోగి మంటలు అంటారు. ఆ తరువాత సాయంత్రం సమయంలో బొమ్మలను చక్కగా అలంకరించి బొమ్మల కొలువు ఏర్పాటు చేస్తాం. చంటి పిల్లలున్నవారు రేగి పండ్లు కోసి ముత్తైదువులందరికీ వాటిని పంచుతారు. వీటినే భోగి పండ్లు అంటాం. ఇక కనుమ పండుగ సంక్రాంతి తరువాతి రోజు వస్తుంది. ఈ రోజు పశువులకు పూజ చేస్తారు. గంగిరెద్దు మేళం వారు గంగిరెద్దులను చక్కగా అలంకరించి ప్రతి ఇంటికి వెళ్లి అయ్యవారికి దండం పెట్టు, అమ్మవారికి దండం పెట్టు అంటూ సన్నాయి వాయిద్యం వాయిస్తూ గంగిరెద్దులచే లయబద్ధంగా నృత్యం చేపిస్తూ ఆ ఇంటివారు ఇచ్చే కానుకలను స్వీకరిస్తారు. కనుమ పండుగ రోజు తరువాత వచ్చేది ముక్కనుమ మాంసాహారం, మినప గారెలు వండుకుంటారు. ముఖ్యంగా ఈ ముచ్చటైన 3 రోజుల పండుగకు తెలుగు లోగిళ్లు కలకలలాడుతాయి.